బావమరదల పాట పాడవా? నువ్వు బొమ్మలాగున్నావు, చిలకలాగున్నావు.
సరే పాడతా. కట్టకు కట్టకు బండి కాడెడ్ల బండి గుంజర గుంజర బండి జోడెడ్ల బండి బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య మూల మలుపులు మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ సద్ది తిన్నం కాడ సుద్దులేని కాడ చల్ బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బొరు బందరు కాడ ముంబై సెంటరు కాడ బొరు బందరు కాడ ముంబై సెంటరు కాడ బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య చీర కట్టిందాక రైక తొడిగిందాక బొట్టు పెట్టిందాక బొమ్మలు దిద్దిందాక బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర బండో రాములయ్య కట్టకు కట్టకు బండి కాడెడ్ల బండి గుంజర గుంజర బండి జోడెడ్ల బండి బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తర పిలగో రాములయ్య.
బాబా సూపర్ పాట. అయితే ఇక ఆయన బండి కడితే నేను వత్తర పిలగో నేను వత్తర పిలగ నీకు ఆపవని అడితవే.
చీర కట్టిందాక రైక తొడిగిందాక ఆపురా పిలగా,
చీర కట్టాలే, బొట్టు దిద్దాలే, కాటిక పెట్టాలి, రేఖ దొడగాలి, ఇవన్నీ కొట్టిన దానికి ఇక ఆయన బండి కట్టకుండా అక్కడే ఉండాలన్నా.
బొట్టు దిద్దాలి, రైక తొడగాలి, అక్కడనే ఉండాలి, మన కోసం
ఇక ఆయనకే పని ఉంది, ఇక ఓ లేదు. ఇక ఈమె కట్టిన దాకా ఆయన ఉండవలసిందే. ఇక ఆయన నువ్వు ఉండవంటున్నావు కదా, నువ్వు బండి కట్టడం సరే నాకు ఒక పాట వస్తుంది.
ఉండవలసిందే. పాడు మళ్ళీ.
ఆయన ఏం చేస్తాడు ఎరికేనా? మరి నా ఎమ్మడి పాడతాడు ఆయనే. అదే ఆ పాట నేను పాడతాను, నువ్వు ఆగు ఆగన్నావు కదా, వాడు నా ఎమ్మడి పాడతాడు, ఆ పాట నేను పాడతా.
సరే.
నాగసరము సీరగట్టి నగసరము సీరగట్టి నల్ల నాగుల కొప్పు ఎసి, నగసరము సీరగట్టి నల్ల నాగుల కొప్పు ఎసి, నగసరము సీరగట్టి నల్ల నాగుల కొప్పు ఎసి, ఏడికి పోతన్నవే మద్దల పిల్లో మల్లికాంబ, ఏడికి పోతన్నవే మద్దల పిల్లో మల్లికాంబ, ఏడికి పోతన్నవే మద్దల పిల్లో మల్లికాంబ.
ఏడికి పోతున్నవే మరదల పిల్ల మోనిక, ఏడికి పోతున్నవే మరదల పిల్ల మోనిక.
మా నాగసరము సీరగట్టి నల్ల నాగుల కొప్పు ఎసి, నాగసరము సీరగట్టి నల్ల నాగుల కొప్పు ఎసి, నాటుకు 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 పోతన్నరో మంచమీనున్న మల్లయ్య బావ, నాటుకు పోతన్నరో మంచమీనున్న మల్లయ్య బావ, నాటుకు పోతన్నరో మంచమీనున్న మల్లయ్య బావ,
ఆహా భలే నాటుకు పోతున్నానో మలుగును ఆ బావయ్య,
నాటుకు పోతన్నరో మంచమీనున్న మల్లయ్య బావ, నాటుకు పోతన్నరో మంచమీనున్న మల్లయ్య బావ.
నా బావయ్య.
నవిలి వన్నెల నడక చూసి, నవిలి వన్నెల నడక చూసి, కందిరీగ నడుము చూసి, నవిలి వన్నెల నడక చూసి, కందిరీగ నడుము చూసి, నీమిన ఓ పిల్ల నీమిన ఓ పిల్ల నీమిన మనసాయనే మద్దల పిల్లో మల్లికాంబ, నీమిన మనసాయనే మద్దల పిల్లో మల్లికాంబ.
నీ మీద అర్రే నీ మీద మనసాయనే మరదల పిల్ల మోనిక, నీ మీద మనయనే మరదల పిల్ల మోనిక, నీ మీద మనయనే మరదల పిల్ల మోనిక.
వరిశాల బట్టినోడా ఒరి బావా, ఒడిశాల బట్టినోడ ఊర బిస్కల గొట్టెటోడ, ఒడిశాల బట్టినోడ ఊర బిస్కల గొట్టెటోడ, మర్యాద మాట్లాడురో మంచమీనున్న మల్లయ్య బాబా, మర్యాద మాట్లాడురో మంచమీనున్న మల్లయ్య బాబా. అత్తమామ
మాట్లాడువో మంచిని మళ్ళీ బావయ్య, నా మంచిగా మాట్లాడువో మంచిగా పల్లి బావయ్య.
అత్తమామలున్నారు రో మంచమీనున్న మల్లయ్య బాబా, అత్తమామలున్నారు రో మంచమీనున్న మల్లయ్య బాబా, మక్కలిరిగా కొట్టిస్తా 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 మంచమీనున్న మల్లయ్య బాబా.
ఎంత బాగా పాడినావు అవ్వ, సూపర్ అసలు సాంగ్.
ఆయన ఎమ్మటేమో నువ్వు పడితివి, వాడు నా ఎమ్మటి పడితే నేను ఊకుంటానా?
నేనేమో.
వాడి మక్క కొట్టాను, వాడి డొక్కలు నిద్రపోతా తెలుసా?